Hello all of you, నేను ఈరోజు అనేది సోరకాయతో అనేది సోరకాయ గారెలు అనేది చేస్తున్నాను. ఏ విధంగా చేస్తున్నానో చూసేయండి. నేనైతే ఒక సోరకాయని తీసుకుని దాన్ని ఫస్ట్ ఫీల్ చేసేసుకోవాలి. మనం కొబ్బరి తురిమే దాంతో ఈ విధంగా తురిమి పెట్టుకోవాలి. తురిమి పెట్టుకుంటే ఒక చిన్న కప్పెడు అనేది తురుముకొని పెట్టుకున్నాను ఇక్కడ నేను. ఫస్ట్ ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి నాలుగైదు పచ్చిమిర్చిలు వేసుకొని దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, తర్వాత రుచికి సరిపడా ఉప్పు అనేది వేసుకొని వీటన్నిటిని కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నీ వేసేసుకొని మిక్సీ జార్లోకి మిక్సీ పట్టేసుకొని ఒక ఒక హాఫ్ అన్ అవర్ ముందు అనేది శనగపప్పు ఒక గుప్పెడంత శనగపప్పును అనేది నానబెట్టుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని దాన్ని మిక్సీ మిక్సీ పట్టేసుకొని మిక్సీ పట్టిన మిశ్రమాన్ని అనేది ఆ సోరకాయ తురుములోకి అనేది వేసేసుకోవాలి. ఇక్కడ నేను కొత్తిమీర కొంచెం అంతా కట్ చేసి పెట్టుకున్నాను ఇక్కడ చూపిస్తున్నటువంటి క్వాంటిటీలో. తర్వాత కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక ఆనియన్, ఇవన్నీ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటన్నిటిని కూడా ఇందులోకి వేసేసుకొని నేను హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నటువంటి శనగపప్పు ఉంది కదా, శనగపప్పును కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం శనగపప్పును అనేది వేసేసుకొని తర్వాత ఇందులోకి అనేది బియ్యం పిండి అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్న కప్పుతో ఒక కప్పుతో బియ్యం పిండితో బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ అనేది లేకుండా ఇక్కడ సోరకాయ వాటరు, ఆనియన్లో నుంచి వచ్చే వాటర్ తోటి ఇంత బాగా పిండిని అనేది కలుపుకోవాలి. ఇంకా బయట వాటర్ వేయాల్సిన అవసరం లేదు. బాగా కలుపుకొని ముద్దలాగా చేసేసుకొని పెట్టుకోవాలి. చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని మనము చిన్న చిన్న గారెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేసేసుకొని కాల్ చేసుకుంటే మనకు అనేది సోరకాయ గారెలు అనేది రెడీ అయిపోతాయి. చూసేద్దాం. ఇంకో విధంగా పిండిని కలుపుకే కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న చిన్న గారెలాగా ఒత్తుకొని మధ్యలో అనేది హోల్ పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కానీ మనం ఆయిల్ ప్యాకెట్ అనేది కట్ చేసేసుకొని దానిపైన కొంచెం ఆయిల్ వేసేసుకుంటూ దానిపైన గారెలు అనేది ఒత్తుకుంటున్నాను. ఈ విధంగా ఒత్తుకుంటున్నాను. గారెలు అనేది మెల్లగా ఒత్తుకోవాలి. ఈ విధంగా చినిగిపోతూ ఉంటాయి కాబట్టి మెల్లగా, అంటే రెండు చేతుల్లోకి తీసుకొని ఆ విధంగా మెత్తగా గారెలు అనేది ఒత్తుకొని మధ్యలో హోల్ అనేది పెట్టుకో పెట్టాలి, మన ఇష్టం అది. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ అనేది కాగి కాగిపోయింది. ఇప్పుడు మనం అనేది అందులోకి వేసేసుకొని బాగా ఎర్రగా కాల్చుకోవాలి. మంటను అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఇక మనకు సోరకాయ గారె అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగానే అన్నిటిని కూడా కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా చేసేసుకోవాలి. ఇక సోరకాయ గారెలు అనేది రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీ, చాలా హెల్దీ కూడా. ఎంత బాగా వచ్చేసినాయో. ఫస్ట్ గారె కొంచెము అంత బాగా రాలే కానీ మిగతా గారెలన్నీ కూడా హోల్ పెట్టి అన్నీ ఎంత బాగా ఎంత చక్కగా.